Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
రెండు వేల ఇరవై నాలుగు యుగ యుగాలకి తరతరాలకి జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారు. ఇది మా పేదలందరి నమ్మకము.
మరి chandrababu naidu why not Pulivendula అంటున్నాడు కదా,
why not Pulivendula కాదు, జై పులివెందుల. అందరూ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ పక్కాగా వస్తుంది.
మరి కుప్పంలో చంద్రబాబు నాయుడు భారీ మెజార్టీ గెలుస్తారా?
గెలవరు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీ మా పేదలందరికీ ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాల నుంచి ఇంటి ఇంటి స్థలాల నుంచి ప్రతి ఒక్కటి మాకు వాలంటీర్ల ద్వారా సచివాలయాల ద్వారా మాకు నేరుగా మా ఇళ్ళకే వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మా జగన్ గారే ప్రతి యుగ యుగాలకి తరతరాలకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారే.
చంద్ర chandrababu naidu వస్తే మీకు మూడు సిలిండర్లు ఇస్తా అంటున్నాడు, ఉచిత బస్సు అంటున్నాడు, కరెంటు కరెంటు ఫ్రీగా రెండు వందల యూనిట్ ఇస్తానంటున్నాడు.
వట్టి మాటలు, పప్పు మాటలు, అబద్ధపు మాటలు ఎన్ని చెప్పినా అవన్నీ జరిగాయి కాదు. ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. ఉద్యోగాలు ఇంటింటికి ఉద్యోగాలు అన్నారు, ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ల ద్వారా సచివాలయ. పాటిబండ్ల భాగ్యలక్ష్మి, మాది తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, వడ్డమను గ్రామం.
ఏ ఊరమ్మా మీది? ఎందుకు వచ్చారమ్మా ఇక్కడికి?
సిద్ధం సభకి మేము వచ్చాము.
సిద్ధం సభ బాగా గ్రాండ్ సక్సెస్ అయిందా?
సూపర్ సూపర్ సక్సెస్ అయింది.
మీ పథకాలన్నీ అందుతున్నాయమ్మా?
మాకు పథకాలన్నీ అందుతున్నాయి. అమ్మఒడి, ఆసరా, చేయూత, మా విద్యా దీవెన, జేవిడి, అన్ని సంక్షేమ పథకాలు మా పేదలందరికీ అందుతున్నాయి.
మరి ఊరక బటన్ నొక్కుతున్నాడు, డబ్బులు ఏం పడట్లేదు అని చెప్పి అంటున్నారు.
అవన్నీ ఫేక్ మాటలు, అవన్నీ అవన్నీ ఫేక్ మాటలు. నేరుగా మా ఖాతాలోనే మాకు అమౌంట్ జమ అవుతున్నాయి.
మరి మీ ఊర్లో సచివాలయం అన్నీ ఉన్నాయా?
మా ఊర్లో సచివాలయాలు ఉన్నాయి. దాంట్లో సచివాలయ సిబ్బంది ఉంది. సిబ్బంది కూడా మాకు క్యాష్లు, ఇన్కమ్లు కావలసిన ప్రతి ఒక్కటి వాలంటీర్ల ద్వారా పేదలకి ఇళ్ళకు వచ్చి అన్ని పథకాలకు నేరుగా మాకు సచివాలయాల నుంచి ప్రతి ఒక్క సర్టిఫికెట్. డెత్.